మీరు తీగజాతి కూరగాయలలో ప్రధాన సమస్య అయినటువంటి పండు ఈగ ఉంది కదా, దాన్ని మీరు ఎలా నివారించారు?
అవునవునండి. అవునండి. బీరకొచ్చి మనకి 40 డేస్ నుంచి ఖచ్చితంగా బీరకు ఈ పండుగ ఖచ్చితంగా వస్తుంది. ఈ ఆకాష్ CL పెట్టమని చెప్పారు. పెట్టిన తర్వాత మాత్రం చాలా కంట్రోల్, 99% కంట్రోల్ ఉంది. తోట అయితే చాలా బాగుందండి.
ఓకే.
అప్పటి నుంచి నేను ఇప్పటికి 3 టైమ్స్ ఇప్పుడు వాడి నుంచి 3 టైమ్స్ పెట్టడం జరిగింది. 3 టైమ్స్ చాలా బాగుంది.
మా InnovativFarming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
నమస్తే అండి, నా పేరు doctor Soujanya.
Welcome to Innovative Farming YouTube channel.
ఈరోజు మనము పొన్నాల విలేజ్ షామీర్పేట్ మండలంలో ఉన్నాము. ఇక్కడ మనతోని డిఎస్ఎన్ రాజు గారు ఉన్నారు. డిఎస్ఎన్ రాజు గారికి 10 ఎకరాల తీగజాతి కూరగాయలు ఉన్నాయి. తీగజాతి కూరగాయల్లో ప్రధాన సమస్య అయినటువంటి పండు ఈగని రాజుగారు ఎలా అరికట్టారు, ఏం కొత్త పద్ధతులు ప్రయత్నించారో మనం వారి మాటల్లోనే తెలుసుకుందాము. నమస్తే డిఎస్ఎన్ రాజు గారు.
నమస్తే నమస్తే అండి.
చెప్పండి సార్, మీరు తీగజాతి కూరగాయలలో ప్రధాన సమస్య అయినటువంటి పండు ఈగ ఉంది కదా, దాన్ని మీరు ఎలా నివారించారు, ఎలా అధిగమించారు?
అవునవునండి. అవునండి. బీరకొచ్చి మనకి 40 డేస్ నుంచి ఖచ్చితంగా బీరకు ఈ పండుగ ఖచ్చితంగా వస్తుంది. అది నేను ఇంతకుముందు చాలా కెమికల్ వాడడం జరిగింది. మలాథిన్ చాలా మంది అడుగుతారు, మలాథిన్ కొట్టమని, ట్రాప్స్ పెట్టమని. నాకు అంత కంట్రోల్ అవ్వలేదు. మా బ్రదర్ చెప్పారు, ఈ ఆకాష్ CL పెట్టమని చెప్పారు.
ఓకే.
పెట్టిన తర్వాత మాత్రం చాలా కంట్రోల్, 99% కంట్రోల్ ఉంది. తోట అయితే చాలా బాగుందండి.
ఓకే.
అప్పటి నుంచి నేను ఇప్పటికి 3 టైమ్స్ ఇప్పుడు వాడి నుంచి 3 టైమ్స్ పెట్టడం జరిగింది. 3 టైమ్స్ చాలా బాగుంది.
ఏ దశ నుండి అప్లై చేశారు మీరు ఆకర్ష?
దశ అంటే మనము మొక్క పెట్టిన 40 డేస్కి అనేది ఈ పండుగ అని వస్తుంది. 40 డేస్ నుంచి డెడ్ అయిన వరకు ఖచ్చితంగా వాడాలి.
ఓకే. మీరు వాడక ముందు అంటే ఆకర్ష CL పేస్ట్ వాడక ముందు మీరు ఏమేం ప్రయత్నాలు చేశారు పండు ఈగను అరికట్టడానికి మేజర్ గా?
పండుగ అంటే చాలా మంది మీకు చాలా రైతులకి మీకు కెమికల్ ఫెర్టిలైజర్ షాప్కి వెళ్తే మీకు కెమికల్స్ ఇస్తారు కానీ అంత కంట్రోల్ అయితే ఉండవండి.
ఓకే.
నేను ఖచ్చితంగా ఈ ఆకాష్ CL వాడిన నుంచి అయితే చాలా కంట్రోల్. అంటే మీరు వాడక ముందుకు ఒక 30% వేస్ట్ అయిపోయేది బీర.
ఓకే.
ఎందుకంటే మీరు బీర పుండు వస్తుంది, క్రాస్గా తిరుగుతుంది పండుగ వల్ల.
అవును.
ఆ వాడి నుంచి నేను వాడి నుంచి దాన్ని ఒక 2%కి అంత డ్యామేజ్ లేకుండా చాలా బాగా పనిచేస్తుంది ఆకాష్ CL.
ఓకే. ఇప్పుడు మీరు ఆకర్ష CL వాడక ముందు వేరే పద్ధతులు ఏం వాడారు అంటే పండు ఈగని అరికట్టడానికి?
అంటే నేను మనకి బ్యారక్స్ కంట్రోల్ అని ట్రాప్స్ ఉంటాయండి. ట్రాప్స్ అంటే మనకి ఆన్లైన్ బుట్టలు అవి మనకి చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి.
లింగాకర్షక బుట్టలు.
ఒకటి 70 రూపీస్, 150. దాంట్లో ఏముంటుందంటే ఈ మొగ పురుగు అనేది ఈగ అనేది పడుతుంది, ఆడ పురుగు అనేది పడదు. అంటే మనకు వచ్చి దాంట్లో 50% అంటే రిజల్ట్స్ ఉంటుంది, 50% రిజల్ట్స్ ఉండదు. ఇది ఆకాశ్ CL వాడి నుంచి ఏమైందంటే ప్రతి ఒక్కటి చనిపోతుంది. మనం చూసినప్పుడు అది తింటుంది. దీనిలో కెమికల్ అయితే ఖచ్చితంగా మనం ఫిప్రోనిల్ అయితే ఖచ్చితంగా కలుపుకోవాలండి.
ఆడ మగ.
హ్మ్.
మీరు ఎంత అంటే ఒక ఆకర్ష CL box కి ఫిప్రోనిల్ ఎంత కలిపారు?
నేను 10 ml అండి.
10 ml కలిపేసి ఎట్లా పెట్టారు?
ఆ!
ఏ విధంగా పెట్టారు?
అంటే పేస్ట్ బేసి నేను ఉన్న నాకైతే కడీలు ఉంటాయండి. పేస్ట్ రాసి మొత్తం ఎక్కడెక్కడ రాసుకుంటూ వెళ్ళిపోవాలి. కర్రకు ఉందనుకుంటే అక్కడ కొంచెం కొంచెం అంటించుకుంటూ వెళ్ళిపోవాలి.
ఎంతెంత దూరంలో? ఇప్పుడు 1 ఎకర్లో మీరు ఎట్లా అప్లై చేశారు?
లేదు. అంటే ఇప్పుడు కర్రకి కర్రకి వచ్చి 8 ఫీట్లండి. ఇక్కడ నుంచి ఒక 15 ఫీట్లకి, 15 ఫీట్లకి ప్రతి కర్రకి రాసుకుంటూ వెళ్ళేవాడిని.
ఓకే.
అంటే ఒక 4, 5 కర్రలు గ్యాప్ ఇచ్చి, గ్యాప్ ఇచ్చి రాసుకుంటూ ఒక్క బాక్స్ 1 ఎకర్‌కొస్తుంది.
ఓకే. మీకు ఆకర్ష CL వాడిన తర్వాత రిజల్ట్ అనేది ఎట్లా అనిపించింది?
ఆ! చాలా బావుందండి. ఇప్పుడు నాకు ఒక క్రాప్ కోసినప్పుడు ఒక మాక్సిమం 1000 కిలోలు కోసేవాడిని. దాంట్లో డ్యామేజ్ వచ్చి ఒక మినిమమ్ ఒక 150 కిలోలైనా కాయ వల్ల డ్యామేజ్ అయ్యేది.
ఆకర్ష CL వాడక ముందు.
వాడక ముందుకు.
ఓకే.
వాడిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 10 కేజెస్ కూడా వేస్ట్ అనేది లేదు.
అసలు కనిపించలేదు మీకు లాస్.
లేదు. అవును. చాలా బావుందండి.
ఓకే. అంటే మీకు ఈ ఆకర్ష CL పనిచేస్తదని ఎవరు చెప్పారండి? అంటే మీకు ఎవరు సజెస్ట్ చేశారు?
మా మా బ్రదర్ చెప్పారండి. ఆయన కూడా పంటలు పండిస్తూ ఉంటారు.
ఓకే.
ఆయన కూడా వాళ్ళు కూడా వాడారు.
వాళ్ళు వాడారా?
ఆయనకి మామిడి తోట, జామ తోట ఉంది. అలాగే వెజిటబుల్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఆయన నాకు సజెషన్ ఇచ్చారు ఇవి వాడమని.
ఓకే.
వాడిన తర్వాత మనకు చాలా మంది కాస్ట్ ఎక్కువ అనుకుంటారు. కాస్ట్ ముఖ్యం కాదు.
ఓకే.
మనకి పని చేస్తుందా లేదా అని ముఖ్యము.
అంటే మీకది నమ్మకము మీ బ్రదర్ ద్వారానే కలిగిందని అంటారు.
అవును. అవునండి. అవును. అవును.
ఓకే. మీరు మీ బ్రదర్‌ని చూసి ఫాలో అయ్యారు.
అవునవునవును. ఇప్పుడు నా వల్ల కూడా చాలా మంది వాడుతున్నారు.
ఓకే. ఆల్రెడీ మీరు రిఫర్ చేశారు.
అది ఇప్పుడు చాలా మంది చేశానండి.
ఓకే. అంటే మీకిప్పుడు వర్షం పడ్డా ఏమన్నా వేరే వెదర్ కండిషన్స్ ప్రాబ్లమ్ వల్ల పేస్ట్ పని చేయకపోవడం అనేది ఏమన్నా జరిగిందా?
ఏం లేదండి. పేస్ట్ మనం అతకబెట్టాము కంపల్సరీ అలాగే ఉంటుంది. దానికి
ఎన్ని రోజులు పనిచేసింది? అంటే మీకు పెట్టిన తర్వాత?
నేను ఇవి పెట్టేంచి లాస్ట్ దాకా అదే క్రాప్ అయితే యూజ్ చేస్తున్నాను.
ఓకే. హార్వెస్టింగ్ వరకి మీకు పనిచేసింది, పూత దశ నుండి పెడితే.
మళ్ళీ అవును. అవును.
ఓకే. ఓకే సార్. ఇప్పుడు మీరైతే మీ అనుభవం చూసారు కదా! అంటే ఆకర్ష CL వాడిన తర్వాత మీకు మంచి ఫలితాలు వచ్చినాయని అంటున్నారు.
అవును.
యాజ్ ఎ ఫార్మర్‌గా అంటే మీరు వాడిన రైతుగా మిగతా మన ఫార్మర్స్ అందరు చూస్తా ఉంటారు కదా! వేలాది ఫార్మర్స్. సో వాళ్ళకి మీ మాటల్లో ఏం చెప్పాలని అనుకుంటున్నారు ఈ ఆకర్ష CL గురించి?
100% వాడుకోవచ్చండి అది. 100% వాడాలి గూడా. ఎందుకంటే మనకు చాలా రిజల్ట్స్ అయితే ఖచ్చితంగా ఉంది. మనీ కోసం చూడొద్దు. మీకు వాడిన తర్వాత రిజల్ట్స్ అనేవి చూడాలి. ఎందుకంటే నేను వాడాను. నా తరపున ఒక 20 మంది రైతులు వాడుతున్నారు. కొత్త రైతులు ఎవరు ఉంటే ఖచ్చితంగా వాడండి. ఈ కాకర గాని, మీరు బీరకైతే ఎక్సలెంట్‌గా వర్క్ అయితే చేస్తుంది. అన్ని తీగ ఖచ్చితంగా వాడొచ్చండి.
కూరగాయలకి. ఓకే సార్, ధన్యవాదాలు. మీ ఎక్స్‌పీరియన్స్‌ని మాతో షేర్ చేసుకున్నందుకు అండ్ మిగతా ఫార్మర్స్‌కి కూడా మీరు మీ ఎక్స్‌పీరియన్స్‌ని షేర్ చేసుకున్నందుకు thank you so much sir.
Thank thank you.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా Innovativefarming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.